హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం అండి. మీరు ఈ వీడియోలో చూస్తున్న గేదె అనేది ప్రజెంట్ డెలివరీ అయితే రెండో ఈత ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని యొక్క మిల్క్ కెపాసిటీ వచ్చేసి పూటకి 5 లీటర్లు అండి. ఇంకొక వారం రోజుల్లో డెలివరీ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా విజయవాడ, అవనిగడ్డ, కంకిపాడు, ఉయ్యూరు, మచిలీపట్నం, తెనాలి, గుంటూరు, నాగాయలంక, ఒంగోలు ఈ ప్రాంతం వాళ్ళైతే ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చండి. ఎందుకంటే మా ఏరియా వాళ్ళకి చాలా దగ్గర ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా పూటకి 5 నుంచి 6 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కావాలనుకుంటే ఫ్రెండ్స్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకు మించి ఎక్కువ పాలు ఇచ్చే గేదెలు మా వద్ద ఉండవండి. ఎక్కువగా గేదెల రేట్లు అనేవి వచ్చేసి 85 నుంచి 95 ఆ రేంజ్లో ఉంటాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ పడ్డను ఖమ్మం వారు కొన్నారండి 88,000కి. మీరు చూస్తున్న ఈ గేదెను కూడా వాళ్ళే కొన్నారు ఫ్రెండ్స్. ఇది డెలివరీ అయ్యి ప్రజెంట్ మూడో ఈత అండి. ఇది డెలివరీ అయ్యి 4 డేస్ అవుతుంది ఫ్రెండ్స్. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి పూటకి 5 లీటర్లు అండి. దీన్ని 84,000కు ఖమ్మం వారు కొన్నారండి. ఈ జతను కొన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా విజయవాడ వాళ్ళు అయితే ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చండి. ఎందుకంటే మీకు మాకు చాలా రేట్లు చాలా వ్యత్యాసం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం నా దగ్గర ఎక్కువగా కొన్న వాళ్ళలో విజయవాడ వాళ్ళే ఎక్కువ అండి. Thank you friends, thanks for watching this channel.